No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్టయితే ఈ వీడియోలో భీమవరం జాతికి సంబంధించినటువంటి రెండు పుంజులు మీ ముందుకు తీసుకొని వచ్చాను. మంచి డబల్ బాడీలు, హెవీ సైజ్ ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి కోడిడేగ, మరొకటి వచ్చేసి రసంగండి. కోడిడేగ మరియు రసంగి రెండు పుంజులు కూడా చాలా బాగున్నాయండి. మంచి డబల్ బాడీలు, మంచి సైజులు, బ్రీడింగ్కి వాడుకోవడానికి చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే రసంగి మరియు కోడిడేగ. రసంగి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 16 నెలలండి. సంవత్సరం 4 నెలల వయసును కోడిగా చెప్తున్నారు. రీసెంట్గా అంటే మొన్న సంక్రాంతికి 50,000 విజేత అని చెప్పి చెప్తున్నారండి. 50,000 రూపీస్కి ఒకసారి అయితే విజేత అని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే రసంగి పుంజ యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 12,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 12,000 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కోడి డేగ అండి. రెండో కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కోడి డేగ. ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 22 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 16 నెలలు, అంటే సంవత్సరం 4 నెలల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. ఇది కూడా రీసెంట్గా ఒకసారి విజేత అండి. 25,000 రూపాయలకైతే విజేత అని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. 25,000కి అయితే ఒకసారి విజేతగా చెప్తున్నారు. రెండు పుంజులు 24,000 రూపాయలు చెప్తున్నారండి. ఒక్కొక్క పుంజు కాస్ట్ వచ్చేసి 12,000 రూపాయలుగా చెప్తున్నారు. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా అవనిగడ్డ అండి. కృష్ణా జిల్లా అవనిగడ్డ నుండి బ్రదర్ బాబు గారికి సంబంధించిన కోళ్ళు ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. Thank you friends. జై శ్రీరామ్.